మనసులో ఎప్పుడు ఆ రూపాన్ని గుర్తుపెట్టుకొని వాచంటే నోటితో కూడా ఆ అమ్మని అనుకోవాలి. కర్మణ అంటే చేతులతో కూడా చేయమని మన చెప్పింది. వెంకయ్య స్వామి కూడా ఎక్కువ శక్తి పూజ చేసేవాడు, ఎప్పుడు నిరంతరం అగ్నిహోత్రం అన్నమాట. వెంకయ్య స్వామి అమ్మ అమ్మ అని పిలిచేవాడు. అమ్మ అందరినీ, స్త్రీలందరినీ, పురుషులందరినీ అయ్యా అని పిలిచేవాడు వెంకయ్య స్వామి. ఆయన ఎక్కువగా శక్తి పూజ చేసింది. ఆయన ఎక్కడ ఎక్కడ ఏ దేవాలయంలో కూడా ఎక్కువగా అమ్మని గుళ్ళోనే కూర్చునే ఉండేవాడు వెంకయ్య స్వామి. జొన్నవాడ కామాక్షమ్మతో మాట్లాడేవాడు వెంకయ్య స్వామి. ఆయన మాట్లాడేది వచ్చేది కానీ అమ్మ మాట్లాడేది బయటికి మనసులకి వచ్చేది లేదు. తర్వాత నెల్లూరులో రంగనాథ స్వామి గుళ్ళో కూర్చుని, రే రంగనాయక చెప్పినట్టు చేయకుండా ఉంటే గుడ్లు వచ్చేస్తానని కేకేసింది వెంకయ్య స్వామి శరీరంతో ఉన్నాక. వెంకయ్య స్వామిని అడిగిండు, మంత్రం చెప్పమని అడిగిండు వెంకయ్య స్వామిని. మంత్రం ఎక్కడుందో తంత్రం ఎక్కడుందయ్యా, మనసే కదయ్యా మంత్రం అని. గట్టిగా కొట్టాలి చప్పట్లు అందరూ. సత్యమైన మాట చెప్పినప్పుడు అందరూ కూడా కొట్టాల. మా కోసం హోమం చేస్తున్నాం, పూజల కోసం హోమం చేస్తున్నాం అనుకో, ఊరు, దేశము, రాజ్యము సర్వే జనా సుఖినో భవంతు, ప్రపంచమంతా బాగుండాలని కోరుకొని చేసేది అన్నమాట ఇది. కాబట్టి ఊరు బాగుండాలా, మన ఇల్లు బాగుండాలా, మన ఇంట్లో మనం బాగుండాలి, అందరూ బాగుండాలి, దేశం బాగుండాలి, రాష్ట్రం బాగుండాలి, అన్ని గ్రామాలు బాగుండాలి, అందరూ బాగుండాలి. దాన్ని ఏమంటారంటే సర్వే జన సుఖినో భవంతు, లోకా సమస్తా సుఖినో భవంతు, సన్మంగళాని భవంతని మన పెద్దవాళ్ళు చెప్పింది. కాబట్టి తర్వాత ఆయన అడిగిండ్రు, మంత్రం చెప్పండి స్వామి అంటే, అయ్యా మంత్రం ఎక్కడుంది, తంత్రం ఎక్కడుంది అయ్యా, మనసే కదయ్యా మంత్రం అని వెంకయ్య స్వామి.
తీదే సైగ ఫోన్లో వీడియో తీనా వీడియో తీనా ఫోటోలు తీస్తా, వీడియోలు తీయలేను.
మనసు లేని మంత్రాలేం పనిచేయవు. మనసులో నిజమైన గుర్తు పెట్టుకొని ఏ తెలియకుండా రామన్న కృష్ణన్న శివ అన్న అంతా ఒకటే. శివుడు వేరు కాదు, రాముడు వేరు కాదు, విష్ణు వేరు కాదు, అంతా ఒకటే. శివుణ్ణి పార్వతీదేవి అడిగింది, నాకేమన్నా ఉపదేశం చేయమని అడిగింది. అప్పుడు శివుడు చెప్పిండు, ఏం చెప్పిండంటే శ్రీరామ రామ రామేతి రమే రామ మనోరమే సహస్రనామ తత్తుల్యం రామ నామ వరానని శివుడు ఈశ్వర ఉవాచ. విష్ణు సహస్రనామం మీరందరూ చదివే ఉంటారు. నాకు చదువు లేదులే, చదువు అవసరం లే భక్తికి, చదువు కన్నా.